హాయ్ అండి, welcome to Zoya's kitchen. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన మటన్ పాయా మసాలా రెసిపీ ఎలా చేయాలో వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఇంట్లో మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయండి నాకు. మా హస్బెండ్, మా ఫాదర్ ఇన్లా బాగా తినేశారు, బాగుందన్నారు సూపర్గా. మీరు కూడా చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ పాయ బాగా కడగాలండి. బాగా ఆనియన్ వేసి కూడా కడిగేసాను. నెక్స్ట్ ఉప్పు వేసానండి. ఉప్పు సరిపడా వేసుకోవాలి. బాగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కడిగేసేయండి. నెక్స్ట్ పసుపు వేసాను ఇందులోనే. ఇప్పుడు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. బాగా వేయండి. బాగా ఇప్పుడు బాగా ముక్కలకన్నిటికీ బాగా పట్టేటట్టు మిక్స్ చేసి వాటర్ వేయాలండి. వాటర్ కొద్దిగా మనం ఎక్కువ వేసుకోవాలండి, వన్ గ్లాస్ కాదు, ఒక టూ టు త్రీ గ్లాసెస్ వేసుకోండి. నెక్స్ట్ పట్టా లవంగాలు వేయండి దీంట్లో, ఎందుకంటే పచ్చి వాసన అనేది, నీసు వాసన అనేది ఉండదు. చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు విజిల్స్ రా వచ్చే వరకు ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చూడండి, మన పాయ బాగా ఉడికిపోయింది. ఇలా మంచిగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి బాండీలో. ఆయిల్ హీట్ అయ్యాక ఒక two to three tablespoons వేసానండి ఆయిల్. చూడండి, పట్టా లవంగాలు వేసుకుంటున్నాను. ఫస్ట్ పట్టా లవంగాలు వేసినండి. అది కొద్దిగా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోండి. నేను టూ ఆనియన్స్ వేసానండి, big size onions. Two onions cut చేసి సన్నగా తరిగి ఇలా వేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుందండి ఎప్పుడు. సో నేను ఆనియన్స్ ఎప్పుడు మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకుంటానండి, అది కూడా గోల్డెన్ ఫ్రై వచ్చే వరకు. మరి నల్లగా అయితే అసలు అవ్వకూడదండి, నల్లగా అయితే అసలు టేస్ట్ ఉండదు. సో ఇలా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై అవుతుందో ఆనియన్. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం పాయాలో వేసినాం కదండి ఉడికేటప్పుడు, సో ఎక్కువ అవసరం లేదు. ఈ స్మెల్ చాలా బాగుంటుందండి ఆనియన్ విత్ జింజర్ గార్లిక్ పేస్ట్తో. ఇలా ఫ్రై అవుతాయండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మా మటన్ పాయా ముక్కలన్నిటినీ వేసేస్తున్నానండి.
ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వేయాలండి. పాయా అంతా వేసేసిన తర్వాత చూసండి, రెడ్ చిల్లీ పౌడర్ ఎప్పుడు ఆయిల్లో వేసుకోండి ఇలా వాటర్ వేయకముందు, ఎందుకంటే మనకి రెడ్ కలర్ బాగా వస్తుంది. లేదంటే మనకు రెడ్ కలర్లో రాదండి కర్రీ ఎప్పుడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండు గ్రీన్ చిల్లీస్ని ఘాటు పెట్టి వేసానండి. ఇలా మంచి టేస్ట్ కూడా వస్తుందండి గ్రీన్ చిల్లీస్తో. నెక్స్ట్ గరం మసాలా వేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ వేసుకున్నానండి. నెక్స్ట్ మటన్ మసాలా కూడా అలాగే ఒక స్పూన్ వేయండి. చిన్న స్పూన్ అంత వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదండి మసాలాలు, కొద్దిగా మంచి టేస్ట్ వస్తుంది. మటన్ మసాలా, గరం మసాలా ఇలా కొద్దిగా కలపండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే సిమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోతుందండి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను టమాటా ముక్కల్ని కట్ చేసిన టమాటా వేస్తున్నానండి. ఒక టమాటానే, ఎక్కువేం వేయట్లేదండి. చూసారు కదా, ఎక్కువ వేస్తే మరి పుల్లగా అయిపోతుంది. సో ఓన్లీ వన్ టమాటా ఇలా కట్ చేసి వేసుకోండి. పేస్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను టమాటా ఎక్కువగా కట్ చేసి ఇలా వేస్తాను. చూడండి, ఇలా టమాటా ముక్కలు మగ్గే వరకు కొద్దిగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలా వేస్తున్నానండి. కొద్దిగా చికెన్ మసాలా ఒక చిన్న స్పూన్ అంతా వేయండి. బాగా కలపండి. ఈ టమాటా ముక్కలన్నీ బాగా స్మాష్ అయిపోతాయండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా చూడండి, ఫస్ట్ కొత్తిమీర వేస్తున్నాను. బాగా వాష్ చేసి సన్నగా తరిగి కొత్తిమీర, పుదీనా రెండు యాడ్ చేసేసుకోండి. ఇది కూడా కొద్దిగా కలపాలండి ముక్కలతో పాటు. ఇవి కూడా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి మనకి మసాలాకి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నాను, ఎక్కువేం వేయట్లేదండి. ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇలా వేసిన దాంట్లో ఇప్పుడు కొంచెం కలపాలండి. చూడండి, ఇలా కొద్దిగా కలపండి గంటితో. ఈ కొత్తిమీర పుదీనా అనేది లోపలికి వెళ్తుంది. సో మనకి మంచి స్మెల్ అండ్ టేస్ట్ వస్తుందండి మన మసాలాకి.
ఇలా బాగా కలపాలండి. ఇది చపాతీలోకి రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఇప్పుడు మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి బాగా. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి కొద్దిగా. చూడండి, ఇలా బాగా ఉడుకుతుండగా ఇప్పుడు మనం కొద్దిగా త్రీ స్పూన్స్ కొబ్బరి పేస్ట్ వేయండి. కొబ్బరి మసాలా అంటారు కదండి, అది వేయండి. వేసి కొద్దిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలిపి చూడండి, ఇలా కలిపాను. కొద్దిగా వాటర్ కూడా వేస్తానండి. చూడండి, వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలండి. అప్పుడు మనకు మసాలా గ్రేవీ అనేది బాగా దగ్గరికి వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అప్పుడు టేస్ట్ అండ్ స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. చూడండి, వాటర్ యాడ్ చేశాను కదండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోండి. అప్పుడే మన మసాలా అనేది చాలా సూపర్గా ఉంటుందండి. నా ఫోన్ ఆవిరి వల్ల అంత మీకు క్లారిటీగా కనిపించట్లేదండి కలరు. ఒక బౌల్లో తీసుకుంటాను. చూడండి, రెడ్ కలర్లో ఎంత బాగుందో, చాలా బాగుందండి. వీడియోలోనే ఎంత బాగుందంటే ఇంకా రియాలిటీలో చాలా బాగుందండి టేస్ట్ కూడా. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ ఇవ్వండి. Please like, share and subscribe my channel. And your friends and ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ అండి. Please like and subscribe my channel. Thank you for watching.